వేదిక పైన పూజా కార్యక్రమం పూర్తవుతూనే మళ్ళీ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అంతవరకు ఇక్కడ హారతి ఇచ్చేంత వరకు మీరందరూ కూడా కొన్నిసార్లు శ్రవణ్ స్వామి ముందుకు వచ్చేయండి. శ్రవణ్ గారు. శ్రీమద్ జగద్గురు పంచాచార్య మహారాజ్ కీ. అదేవిధంగా డాక్టర్ ఉదయరావు గారు శ్రీమద్ కాశీ జగద్గురువులకు మాలార్పణ చేయవలసిందిగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా జంగం శ్రీశైలం గారు శ్రీమద్ కాశీ నూతన జగద్గురువులకు మాలార్పణ చేయవలసిందిగా మనవి చేస్తున్నాం. గారికి మాలార్పణ చేయవలసిందిగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా
అంతేకాదు, 12వ శతాబ్దంలో దేవల దాసమయ్య, అల్లమా ప్రభు, మడివాడ మాచయ్య, కిన్నెర బ్రహ్మయ్య ఇత్యాది శివశరణులతో పాటు దాంట్లో ప్రధానంగా ఉన్న మహాత్మా బసవేశ్వరుల వారు, చిన్న బసవ వారు. ఇదే కాకుండా అక్కమహాదేవి గారికి శివశరణి
ఇక్కడికి రావాల్సిందిగా సవినయంగా మనవి చేస్తున్నాం. మిగతా
వీరశైవ మతం వీరశైవ చర్మం, ఇది అతి ప్రాచీనమైన ధర్మం, కలియుగాల నుండి కూడా ఉన్నటువంటిది. కనుక ఈ పరంపర నేటికి కొనసాగుతూ ఉన్నది అని చెప్పడానికి మనకు 5 మంది జగద్గురువులు ఇక్కడ కూర్చొని ఉన్నారు. శివుని యొక్క సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన ముఖముల నుండి పంచ జగద్గురు పీఠములు ఉద్భవించినాయి. అవి మీకందరికీ తెలిసినటువంటిదే. ఇది చరిత చర్వణమని అంటూ ఉంటాం. కనుక బసవాది శివ భాషలలో కనబడింపజేసినారు. శాతనగర్లో మండల పర్యంతము ఉండి సిద్ధాంత శిఖామణి మనకు సదాచారము, లింగాచారము, శివాచారము, గణాచారము, శృత్యాచారము.
ఉచ్యతే విద్య శివజీవైక్య బోధిని తస్యాం రమంతే ఏ చైవ.
శ్రీ మహాత్మా బసవేశ్వర జయంతోత్సవాల సందర్భంగా శ్రీ ఆది జగద్గురు పంచాచార్య యాగమనోత్సవం కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఉజ్జయిని, శ్రీశైలం, కాశీ మరియు కాశీ నూతన జగద్గురువులకు హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను. మరి మనందరిపైన కూడా, మనందరిపైన వారి యొక్క దివ్య ఆశీస్సులు ఉండాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం. మా పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలపైన, ఈ రాష్ట్ర ప్రజలపైన, దేశ ప్రజలపైన, మా ప్రధాని నరేంద్ర మోదీ గారి పైన మీ యొక్క దివ్య ఆశీస్సులు ఉండాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం. బసవేశ్వరుడు విప్లవవాది, కులరహితమైన మతరహితమైనటువంటి సమాజమైనటువంటి స్థాపన కోసం కృషి చేసిండ్రు. అందరూ సమానమే, ఈ యుగంలో అందరం కూడా సమాన దృష్టితో, అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా సమాన దృష్టితో చూస్తూ అనేక వారికి స్ఫూర్తిగా ఈరోజు బసవేశ్వరుడు నిలిచిండ్రు. ఈరోజు వారి స్ఫూర్తితోనే మనం కూడా సమాజంలో అందరినీ సమానంగా, ఈ సమాజంలో కుల మత భేదాలు లేకుండా ఆ సమానత్వంతో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఈ దేశంలో ఈనాడు ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను.
మేము కూడా అంటే మా కుటుంబం కూడా, మా తండ్రి గారి కుటుంబం, మేము కూడా కొంత ఈ లింగాయతుల యొక్క ప్రభావం మా మీద ఉంటుంది. మా ప్రాంతంలో చిన్నప్పటి నుంచి కూడా మేము శాకాహారులం. చిన్నప్పటి నుంచి కూడా మేము శాకాహారం. ఇప్పటికి కూడా నేను శాకాహారినే. తర్వాత చాలా మంది మారిండొచ్చు, కానీ ఇప్పటికి కూడా నేను శాకాహారిని. అదేవిధంగా శివుడు అర్ధనారీశ్వరుడు, అంటే పురుషులు స్త్రీలు సమానమని నిరూపించేటువంటి ఆ పరమశివుడు అర్ధనారీశ్వరుడు. అంటే అర్ధనారీశ్వరుని రూపంలో పురుషులు స్త్రీలు సమానమని ఆ పరమశివుడు చెప్పిండు మనకు. మరి అటువంటి ఈరోజు సమాజంలో స్త్రీలు ఒక ప్రముఖమైనటువంటి పాత్రను, వాళ్ళకి ఇచ్చిన ఏ బాధ్యతనైనా సమంగా, సక్రమంగా, బాధ్యతాయుతంగా నిర్వహిస్తూ అనేక ఎత్తులకు మహిళ ఇవాళ స్త్రీ ఎదుగుతూ ఉంది. మరి ఇన్ని ఏళ్ల తర్వాత మనం మహిళల చట్టసభల్లో కూడా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం చట్టసభల్లో కూడా మహిళలకు అసెంబ్లీ స్థానంలో కానీ పార్లమెంటు స్థానంలో కానీ 33% రిజర్వేషన్ని బిల్లు పాస్ చేసింది. రేపు రాబోయేటటువంటి ఎన్నికల్లో భవిష్యత్ రాజకీయాల్లోకి అడుగుపెట్టి దేశం యొక్క మరి దేశంలో మహిళల యొక్క సామర్థ్యాన్ని కూడా నిరూపించుకోబోతున్నారని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. మరి అందరికీ ఈ సందర్భంగా మరి వారందరి ఆశీస్సులు, పెద్దల ఆశీస్సులంతా కూడా మా అందరి మీద ఉండాలని, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి మీ దివ్యాశీస్సులు అందించాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి పెద్దలకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ భారత్ మాతాకి.
నమస్కారం.
గారు ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఉజ్జయిని పీఠాధిపతి మనను ఉద్దేశించి ఆశీర్వచనం చేస్తారు.
చాలా సంతోషం. వేదిక పైకి ఎవరు రావద్దండి. స్థానిక ఎమ్మెల్యే సభాముఖంగా స్వాగతాన్ని తెలియజేస్తూ మీరు కూడా సభలో ఆసీనులు కావాల్సిందిగా మనం చేస్తున్నాం. దయచేసి మిగతా నాయకులు మీ మీ స్థానంలో కూర్చోవాల్సిందిగా మనం చేస్తున్నాం. ఎవరు కూడా దర్శనానికి రావద్దండి. దర్శనానికి ఎవరు కూడా రావద్దు. దర్శనానికి ఎవరు రావద్దు దయచేసి. చెప్పండి శ్రీశైలం గారు, శ్రీశైలం ఎవరిని కూడా రానియకండి. జగద్గురు గారు మాట్లాడుతున్నారు, మీరు కూడా కూర్చోవాలి దయచేసి. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోవాలి. జగద్గురు గారి యొక్క ఆశీర్వచన సందేశం ప్రారంభమవుతుంది. ఎవరు కూడా శ్రీనివాస్ రెడ్డి గారు మాత్రం ఉన్నారు, వారు కూడా ఆశీర్వచనం
తెలియజేసేటటువంటి ఉత్సవమే ఈ పంచాయతీ.
శ్రీశైల మహాక్షేత్రం చారిత్రక ఎందుకు రచించాడు అంటే శ్రీశైల లోకాలంకార గొప్పతనాన్ని చెబుతూ కోసం ప్రథమ
ఈ చప్పట్లు చప్పట్లు కొడితే ఇక్కట్లు పోతాయంట. జగద్గురుల సన్నిధానంలో, భగవత్ సన్నిధానంలో చప్పట్లు కొడితే ఇక్కట్లు పోతాయని పెద్దలు తెలియజేసినటువంటి మాట. దయచేసి మీరందరూ గట్టిగా మరొకసారి గట్టిగా చప్పట్లు. ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువంతే బృహస్పతిః ధ్రువంతే ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో. పుస్తకావిష్కరణ మహోత్సవం.
यह कार्यक्रम जो आयोजित किया गया है, आए हुए सभी लोग थोड़ा समाधान रूप से जहां पर भी हो वहां पर बैठना चाहिए। सभी जगतगुरु महास्वामी जी का आशीर्वाद।